నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ వేముల కొండల్ గౌడ్. పాకిస్తాన్లో అంతర్యుద్ధం మొదలైంది. ఇప్పుడు పాకిస్తాన్లో పరిస్థితి ఎలా ఉందంటే, పాకిస్తాన్ టోటల్గా మూడు ముక్కలయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి టెర్రరిస్ట్ దాడి, ఇండియా మీద చేసినటువంటి టెర్రరిస్ట్ దాడితోటి వాళ్ళ గోతి వాళ్ళే తోడుకొని గోతిలో పడ్డటువంటి పరిస్థితులు పాకిస్తాన్లో ఎదురవుతున్నాయి. మరి ఇటు బెలూచిస్తాను స్వతంత్ర రాష్ట్రంగా ప్రకటించుకుంది. ఇప్పటికీ పాకిస్తాన్లో ఆకలి మంటలతో అలమి అలమటిస్తున్నటువంటి ప్రజలు, నీళ్లు లేక, నిత్యావసర సరుకులు లేక విలవిల్లాడుతున్నటువంటి ప్రజానీకం అక్కడ మొత్తంగా కూడా తిరుగుబాటు చేసేటువంటి ప్రయత్నంలో ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చినటువంటి సందర్భాలు చూస్తున్నాం మనం. ఎందుకంటే భారతదేశంలో పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రమూక ఏదైతే దాడి చేసిందో, మన టూరిస్టుల మీద జరిగినటువంటి దాడి ఏదైతుందో, ఆ తర్వాత జరిగినటువంటి సింధూర్ అనేటువంటి ఆపరేషన్ తర్వాత పాకిస్తాన్లో నెలకొన్నటువంటి పరిస్థితులు చాలా గందరగోళానికి గురి చేసి వాళ్ళ గొయ్యి వాళ్ళే తోపుకున్నట్టుగా ఈ యొక్క పరిస్థితిని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ఈ సింధు నది జలాలను ఆపడంతో అక్కడ నీళ్లు లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ తినడానికి మన తిన్నటువంటి ప్లేట్ కడుక్కునేటువంటి పరిస్థితి కూడా నీళ్లు దొరకనటువంటి పరిస్థితి అక్కడ తాండవిస్తుంది. వాటర్, ఎందుకంటే వాళ్ళు యుద్ధం అంటే ఏదో మజాక్ అనుకొని ఇలా ఉట్టిగానే పిట్టల్లా కాల్చినటువంటి సందర్భం మన ఇండియన్ టూరిస్టులను కాల్స్తే ఈరోజు పాకిస్తాన్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అంటే తలగొరిగి కొనుక్కున్నారు వాళ్ళే కావలసుకొని. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సింధు ప్రాంతంలో ఉన్నటువంటి, సింధు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఆందోళనకు దిగారు. ఎందుకు జరుగుతుంది ఈ పరిణామము అంటే, సింధు ప్రజలు అటు బెలూచిస్తాన్ ఇప్పటికే యుద్ధం చేసి స్వతంత్ర రాష్ట్రంగా ప్రకటించుకొని వాళ్ళే ఈ తరుణంలోనే మళ్ళీ ఇక్కడ సింధు ప్రజలు కూడా వాళ్లకు నీళ్లు లేక ఇబ్బంది పడుతూ నిత్యావసర సరుకులు లేక వాళ్ళు ఆకలితో అలమటిస్తున్నారు. మరి ఈ పరిస్థితులు ఎందుకు దాపురించినాయి అంటే, ఇప్పుడు ఇంటర్నేషనల్ ఫండ్ వస్తుంది, దానికి నిధులు వస్తున్నాయి, కానీ పాకిస్తాన్ దేనికి ఖర్చు పెడుతుంది? ఆ వచ్చినటువంటి ఇంటర్నేషనల్ ఫండ్ను వాళ్ళు పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదులను వాళ్ళకి తినబెట్టి పండబెట్టి వాళ్ళని మేపుతూ సామాన్య ప్రజలకి ఎలాంటి నిత్యావసర సరుకులు కానీ ఎలాంటి సౌకర్యాలు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఇలా పాకిస్తాన్ ప్రజల్ని మర్చిపోయి కేవలం ఉగ్రవాదులను కాపాడుకుంటే చేసినటువంటి ఒక చర్య మాత్రమే అక్కడ పాకిస్తాన్ సైన్యం చూపిస్తుంది. మీరు చూసిన టీవీలలో viral అయిన వీడియోలు, టెర్రరిస్టులు చనిపోతే ఇలా మిలిటరీ కూడా వచ్చి వాళ్లకు అధికార లాంఛనాలతోటి అక్కడ అంత్యక్రియలు జరిపేటువంటి పరిస్థితి. అంటే ఏం జరుగుతుంది పాకిస్తాన్లో? ప్రజలందరూ ఈరోజు తిరుగుబాటు చేస్తున్నారు. అంటే ఈ యొక్క పాకిస్తాన్ అనేది కేవలం ఉగ్రవాదులను పెంచి పోషించి వాళ్లకు వచ్చినటువంటి డబ్బు మొత్తాన్ని కూడా వాళ్ళకే ఖర్చు చేసే పద్ధతిలో ఉందా? అసలు అక్కడ ప్రభుత్వం లేనే లేదు. మొత్తం మిలిటరీ, ఇక్కడ టెర్రరిజం అనేది రెండు ఒకటే అయిపోయినాయి. ఎందుకంటే ప్రాక్టికల్గా అక్కడ టెర్రరిస్టులు చనిపోయిన తర్వాత వాళ్ళ శవపేటికలను తీసుకొచ్చి దాన సంస్కరణల్లో అధికార లాంఛనాలతోటి ఆ యొక్క మిలిటరీ వ్యవస్థ అక్కడ చేసినటువంటి యాక్టివిటీ చూస్తే మొత్తం కూడా దేశం నివ్వరపోయే పరిస్థితి ఉంది. అందుకనే ఇప్పుడు పాకిస్తాన్లో ఎక్కడైతే అణచివేత గురవుతారో ప్రజలు, ఎక్కడైతే ఆకలితో అలమసిస్తారో, ఎక్కడైతే నీళ్ల కొరత ఏర్పడుతుందో, ఎక్కడైతే నిత్యావసర సరుకులు అందక విలవిల్లాడుతున్నటువంటి ఎక్కడైనా సరే అక్కడ మళ్ళీ విప్లవం మొదలవుతుంది. అదే ఇప్పుడు పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి సంఘటన. మిత్రులారా, ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క మారణ హోమం చూసినట్లయితే సింధు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటుతో రోడ్ల మీదకి వచ్చి ఆ సింధు రాష్ట్రంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రి ఆ యొక్క ఇంటిని ముట్టడించి ఆ సెక్యూరిటీ మీద దాడి చేసి ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్నటువంటి మొత్తం ఫర్నిచర్ను తలగబెట్టి ఆ తగలబెట్టినటువంటి ఫర్నిచర్తో వచ్చినటువంటి పొగలు కొన్ని కిలోమీటర్ల కొద్ది కనిపిస్తున్నటువంటి వీడియోలు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, టీవీలలో. ఎందుకు జరుగుతుంది ఇది? ఎవరు కారణం దీనికి? ఒక దేశం ఇలా కావడానికి ఆకలితో అలమటించి ప్రజలు తిరుగుబాటు చేసి రోడ్ల మీదకి వచ్చి విధ్వంసం చేసేటువంటి ఒక మంత్రి ఇంటినే మొత్తం తగలబెట్టే కాడికి వచ్చినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అది? అంటే ఈరోజు ప్రపంచ దేశంలో పాకిస్తాన్ అనేది కేవలం దేని మీద ఫోకస్ చేసిందంటే కేవలం ఉగ్రవాదులను పెంచి పోషించేటువంటి దేశంగా మిగిలిపోయింది ప్రపంచ దేశాల్లో. మరి ఇది దేనికి చేస్తున్నట్టు, ఏం సాధించడానికి? ఇప్పటికీ మూడు ముక్కలైపోయింది పాకిస్తాన్. దీన్ని చూసైనా ఇంకెక్కడైనా కూడా ఇలాంటి ఉగ్రమూకలకు ఎక్కడ తావు లేకుండా ఇలాంటి వాటి వల్ల ఆ దేశంలో ఉన్నటువంటి లక్షలాది కోట్లాది మంది ప్రజలు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు ఈ సంఘటనలు చూసినట్లయితే సింధు ప్రజలు రోడ్ల మీదకి వచ్చి అక్కడ మిలిటరీ ఆ యొక్క స్కూల్ బస్సులను కూడా ఆత్మాహుతి దళాలతోటి తగలబెట్టినటువంటి సందర్భం, దాంట్లో విధ్వంసం జరిగింది. మరి ఈ సంఘటన చూసినటువంటి అక్కడ మరి ఆ హోమ్ మినిస్టర్ సంబంధించినటువంటి సెక్యూరిటీ కూడా గాల్లో కాల్పులు జరపడము, కాల్పులు జరపడం వల్ల ఒక ఇద్దరు వ్యక్తులు కూడా చనిపోవడం జరిగింది. అంటే ఇవన్నీ యుద్ధ వాతావరణం, అంటే ఇది అంతర్యుద్ధం, దేశంలోనే ప్రజల తిరుగుబాటు ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. అంటే ఈ దేశం కాదు, ఏ దేశంలో అయినా ఇలాంటి పరిస్థితులు తలెత్తితే మాత్రం ఖచ్చితంగా ఆ రాజ్యం కుప్పగూలి ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి గతంలో జరిగినటువంటి సంఘటనలు కూడా మీకు తెలుసు. మరి ఇప్పుడు ఈ యొక్క సింధు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు తెగబడి బయటికి వచ్చి ఆకలో రామచంద్ర అన్నమో రామచంద్ర అంటూ మాకు నీళ్లు కావాలి అనేటువంటి నినాదంతో ఈ యొక్క ప్రభుత్వం మీద దాడి చేసేటువంటి ఈ సంఘటన చూస్తే ఈరోజు పాకిస్తాను ఏమైపోతుంది, అసలు ఏ పరిస్థితులు ఎదుర్కొనేటువంటి పరిస్థితిలో ఉందో మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే యుద్ధం అంటే అంత మజాకేం కాదు. యుద్ధంలో ఒక యుద్ధం అనేది ఒక ధర్మబద్ధంగా జరగాలి. ఆ యుద్ధం అనేది ధర్మబద్ధంగా ఉన్నప్పుడు కేవలం సైన్యం వాళ్ళు వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతాలను మాత్రమే టార్గెట్ చేస్తారు. కానీ ఇక్కడ ఈరోజు పాకిస్తాన్లో ఒక అక్కడ చూసినట్లయితే ఒక ఎగ్జాంపుల్, ఒక యూరియా ఒక ట్రక్ వచ్చి అక్కడ ఉంటే యూరియా బస్తాలను కూడా ఎత్తుకుపోయే పరిస్థితి కనిపిస్తుంది. అంటే అక్కడ నీళ్లు లేవు తాగడానికి, నిత్యావసర సరుకులు లేవు, ట్రాన్స్పోర్ట్ లేదు, డబ్బులు లేవు. మరి ఈ ప్రజలు ఏం కావాలి ఇక్కడ? అందుకనే ఇక్కడ సింధు ప్రజలు కూడా వాళ్ళ స్వరాష్ట్రం కోసం వాళ్ళు కూడా ఇప్పుడు ఉద్యమించి ఈ యొక్క హోమ్ మినిస్టర్ ఇంటిని తగలబెట్టి చేసేటువంటి ఈ విధ్వంసక చర్యలు, మరి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా బిక్కు బిక్కుమంటూ అసలు ఏం జరుగుతుంది, మేము సస్తమా బతుకుతామా అనేటువంటి ఆందోళనలో ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రజలు వేరే సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భాలు మరి ఎందుకు దాపురించినాయి? ఎవడు దీని కారకుడు? ఎందుకు చేస్తుండే ఇలాంటి? వానికి వచ్చే ఆనందం ఏంది దీంతో? ఏమి లేదు, జీరో, శూన్యం. అంటే ఈ యొక్క ప్రపంచంలో టెర్రరిజం అనేటువంటి దాన్ని లేకుండా చేయాలనేటువంటిదే మరి ఇప్పుడు ఒక దీన్ని చూస్తే అర్థమైనటువంటిది. వాళ్ళు సాధించేది ఏముంటుంది? ఏమి లేదు. ఇన్ని సంవత్సరాలుగా ఈ యొక్క టెర్రరిజాన్ని కాపాడుతూ పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాను ఇప్పుడు అధోగతి పాలు అడక తినేటువంటి స్టేజ్కి వచ్చింది. మరి అలా ఇంటర్నేషనల్ ఫండ్ వస్తుంది, మరి ప్రజలకు పెట్టాలి, అవసరాలు ఏమున్నాయి ప్రజలకు, అవి మర్చిపోయి ఈరోజు ఆ వచ్చినటువంటి డబ్బును మొత్తం కూడా ఈ యొక్క టెర్రరిజాన్ని కాపాడడానికి, వాళ్ళకి షెల్టర్స్ ఇవ్వడానికి, వాళ్ళకు మందులు ఇవ్వడానికి తప్ప ఆ ప్రజల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితిలో పాకిస్తాన్ లేదు. కాబట్టి ప్రజలారా, ఇప్పటికైనా ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కూడా సామాన్య ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ యుద్ధాన్ని ఎవరు కోరుకోరు, యుద్ధాన్ని ఎవరు కోరుకోరు. కాబట్టి యుద్ధ వాతావరణాన్ని కల్పించేటువంటి ఇలాంటి టెర్రరిస్టు మూకల్ని ఈ యొక్క భూమి మీద లేకుండా ఏరివేసినట్లయితేనే సామాన్య ప్రజలు మామూలుగా జీవించేటువంటి హక్కు ఉంటుంది. కాబట్టి ఇలాంటి టెర్రరిస్టు మూకల్ని ఏ దేశమైనా పెంచి పోషించొద్దు అనేదే ఇక్కడ మనం నేర్చుకోవాలి. కంపల్సరీ ఇట్లాంటి వాతావరణం వస్తే మనం కూడా సిద్ధంగా ఉండాలి. ఎక్కడైనా కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అంతర్యుద్ధాలు అనేటువంటి జరుగుతుంటాయి. కాబట్టి ఈరోజు పాకిస్తాన్ దానికి ఉదాహరణగా తీసుకొని మనం మేల్కొని ఉండాలనేదే మనం దాన్ని ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కూడా వాటి మీద ఫోకస్ పెట్టి చేసే దిశగా పనిచేయాలనేదే ముఖ్యమైనటువంటి విషయం.